ఓం శాంతి. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, సర్వోత్తమ యుగం ఈ సంగమం. ఈ సమయంలోనే ఆత్మలైన మీరు పరమాత్మ తండ్రిని కలుసుకుంటారు. ఇదే సత్యాతి సత్యమైన కుంభమేళా. ప్రశ్న: ఏ పాఠాన్ని తండ్రి మాత్రమే చదివిస్తారు, మనుషులెవరూ చదివించలేరు? జవాబు: దేహి అభిమానులుగా అయ్యే పాఠాన్ని ఒక్క తండ్రే చదివిస్తారు. ఈ పాఠాన్ని దేహదారులెవరూ చదివించలేరు. మొట్టమొదట మీకు ఆత్మజ్ఞానం లభిస్తుంది. మీకు తెలుసు, ఆత్మలమైన మనము పరంధామం నుండి పాత్రధారులుగా అయి పాత్రను అభినయించడానికి వచ్చాము. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. ఈ డ్రామా తయారై తయారు చేయబడినది. దీనినెవ్వరూ తయారు చేయలేదు. అందుకే దీనికి ఆది మరియు అంతిమము లేవు. పాట: మేల్కోండి ప్రేయస్సులారా మేల్కోండి. ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అనేకసార్లు విని ఉంటారు. ప్రియుడు ప్రేయస్సులకు చెప్తున్నారు. వారు శరీరంలోకి వచ్చినప్పుడు వారిని ప్రియుడు అని అంటారు. లేదంటే వారు తండ్రి, మీరు పిల్లలు. మీరందరూ భక్తురాళ్ళు. భగవంతుణ్ణి తలుచుకుంటారు. వధువులు వరుణ్ణి తలుచుకుంటారు. ఈ వరుడు అందరికీ ప్రియుడు. వారు కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మేల్కోండి, కొత్త యుగం వస్తుంది. కొత్త యుగం అనగా కొత్త ప్రపంచమైన సత్యుగం, పాత ప్రపంచం కలియుగం. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు, మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తారు. నేను మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తాను అని మనుషులెవరూ అనలేరు. సన్యాసులకైతే స్వర్గం మరియు నరకం గురించి ఏమాత్రమూ తెలీదు. ఏ విధంగా ఇతర ధర్మాలున్నాయో అలాగే సన్యాసులది కూడా ఒక ధర్మం. అదేమీ ఆది సనాతన దేవీదేవతా ధర్మం కాదు. ఆది సనాతన దేవీదేవతా ధర్మాన్ని భగవంతుడే వచ్చి స్థాపన చేస్తారు. నరకవాసులెవరైతే ఉన్నారో వారే మళ్లీ సత్యుగ స్వర్గవాసులుగా అవుతారు. ఇప్పుడు మీరు నరకవాసులు కారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. సంగమం మధ్యలో ఉంటుంది. సంగమంలో స్వర్గవాసులుగా అయ్యేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. అందుకే సంగమయుగానికి మహిమ ఉంది. వాస్తవానికి సర్వోత్తమమైన కుంభమేళా కూడా ఇదే. దీనినే పురుషోత్తమమైనది అని అంటారు.
మీకు తెలుసు, మనమందరము ఒక్క తండ్రి సంతానము, బ్రదర్హుడ్, అందరూ సోదరులే అని అంటారు కదా. ఆత్మలందరూ పరస్పరంలో భాయి భాయి సోదరులు. హిందువులు చైనీయులు భాయి భాయి అని అంటారు. అన్ని ధర్మాల వారి లెక్క అనుసారంగానైతే భాయి భాయి. ఈ జ్ఞానం మీకిప్పుడు లభించింది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు తండ్రినైన నా సంతానము. ఇప్పుడు మీరు సమ్ముఖంగా వింటున్నారు. వారు కేవలం నామమాత్రంగా ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే, ఆ ఒక్కరినే తలుచుకుంటారు అని అంటారు. స్త్రీ పురుషులు ఇరువురిలోనూ ఆత్మ ఉంది. ఈ లెక్కలో భాయి భాయి అవుతారు. ఆ తర్వాత సోదర సోదరీలవుతారు. ఆ తర్వాత స్త్రీ పురుషులవుతారు. కావున తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారు అని అంటూ ఉంటారు. అంతేకాని నదులు మరియు సాగరం చాలా కాలం వేరుగా ఉన్నాయి అని అనరు. పెద్ద పెద్ద నదులైతే సాగరంతో కలిసి ఉంటాయి. ఇది కూడా పిల్లలకు తెలుసు. నది సాగరానికి సంతానం. సాగరం నుండి నీరు పైకి వెళ్తుంది. ఆ తర్వాత మేఘాల ద్వారా వర్షం పర్వతాలపై కురుస్తుంది. అప్పుడవి నదులుగా తయారవుతాయి. కావున అన్నీ ఆ సాగరానికి కుమారులు మరియు కుమార్తెలు అవుతాయి. అసలు నీరెక్కడి నుండి వస్తుంది అనేది కూడా ఎంతోమందికి తెలీదు. ఇది కూడా నేర్పించడం జరుగుతుంది. కావున ఇప్పుడు పిల్లలకు తెలుసు, జ్ఞానసాగరుడు ఒక్క తండ్రే. మీరందరూ ఆత్మలు, తండ్రి ఒక్కరే అని ఈ విషయం కూడా అర్థం చేయించడం జరుగుతుంది. ఆత్మ కూడా నిరాకారియే. మళ్ళీ ఎప్పుడైతే సాకారంలోకి వస్తారో అప్పుడు పునర్జన్మలు తీసుకుంటారు. తండ్రి కూడా ఎప్పుడైతే సాకారంలోకి వస్తారో అప్పుడే వచ్చి కలుసుకుంటారు. తండ్రి కలుసుకోవడం అనేది ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఈ సమయంలో వచ్చి అందర్నీ కలుసుకున్నారు. వారు భగవంతుడు అని కూడా అందరూ తెలుసుకుంటూ ఉంటారు. గీతలో శ్రీకృష్ణుడి పేరు వేశారు, కానీ శ్రీకృష్ణుడైతే ఇక్కడికి రాలేరు. వారు ఎలా నిందింపబడగలరు? శ్రీకృష్ణుడి ఆత్మ ఈ సమయంలో ఉందని మీకు తెలుసు. మొట్టమొదట మీకు ఆత్మజ్ఞానం లభిస్తుంది. మీరు ఆత్మ స్వయాన్ని శరీరంగా భావిస్తూ ఇంతకాలం నడుస్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి వచ్చి దేహి అభిమానులుగా తయారు చేస్తారు.
సాధు సన్యాసులు మొదలైన వారు ఎప్పుడూ మిమ్మల్ని దేహి అభిమానులుగా తయారు చేయరు. మీరు పిల్లలు, మీకు అనంతమైన తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. మీ బుద్ధిలో ఉంది, మేం పరంధామంలో ఉండేవారము, తర్వాత ఇక్కడికి పాత్రను అభినయించడానికి వచ్చాము. ఇప్పుడు ఈ నాటకం పూర్తవుతుంది. ఈ డ్రామాను ఎవరూ తయారు చేయలేదు. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా. ఈ డ్రామా ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అని మిమ్మల్ని అడుగుతారు. ఇది అనాది డ్రామా, దీనికి ఆది అంత్యాలు ఉండవు అని మీరు చెప్పండి. పాతది కొత్తగా మరియు కొత్తది పాతగా అవుతుంది. ఈ పాఠం పిల్లలైన మీలో పక్కాగా ఉంది. కొత్త ప్రపంచం ఎప్పుడు తయారవుతుంది మరియు అది పాతదిగా ఎప్పుడవుతుంది అనేది మీకు తెలుసు. ఇది కూడా కొందరి బుద్ధిలో పూర్తిగా ఉంది. ఇప్పుడు నాటకం పూర్తవుతుందని మీకు తెలుసు. ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. తప్పకుండా మన ఎనభై నాలుగు జన్మల పాత్ర పూర్తయింది. ఇప్పుడు తండ్రి మనల్ని తీసుకువెళ్లేందుకు వచ్చారు. తండ్రి మార్గదర్శకుడు కూడా కదా. మీరందరూ పండాలు. పండాలు యాత్రికులను తీసుకుని వెళ్తారు. వారు దైహికమైన పండాలు, మీరు ఆత్మిక పండాలు. అందుకే మీకు పాండవ గవర్నమెంట్ అన్న పేరు కూడా ఉంది. కానీ ఇది చాలా గుప్తంగా ఉంది. పాండవులు, కౌరవులు, యాదవులు ఏం చేశారు? అది ఈ సమయానికి చెందిన విషయం. ఇదే మహాభారత యుద్ధం యొక్క సమయం కూడా. అనేక ధర్మాలున్నాయి. ప్రపంచం కూడా తమో ప్రధానంగా ఉంది. వెరైటీ ధర్మాల ఈ వృక్షమంతా పాతగా అయిపోయింది. ఈ వృక్షం యొక్క మొట్టమొదటి పునాది ఆది సనాతన దేవీదేవత ధర్మమని మీకు తెలుసు. సత్యుగంలో కొద్దిమందే ఉంటారు. ఆ తర్వాత వృద్ధి జరుగుతుంది. ఈ విషయం ఎవరికీ తెలియదు. మీలో కూడా నంబర్వారుగా ఉన్నారు. విద్యార్థుల్లో కొందరు మంచి తెలివైన వారు ఉంటారు. వారు బాగా ధారణ చేస్తారు మరియు వారికి ఇతరుల చేత కూడా ధారణ చేయించే అభిరుచి కలిగి ఉంటుంది. కొందరు బాగా ధారణ చేస్తారు, కొందరు మధ్యమంగా, కొందరు మూడవ నాలుగవ శ్రేణులలో ధారణ చేస్తూ ఉంటారు. ప్రదర్శనలోనైతే రిఫైన్గా అర్థం చేయించేవారు కావాలి. మొదట ఈ విషయం చెప్పండి. ఇద్దరు తండ్రులున్నారు. ఒకరు అనంతమైన పారలౌకిక తండ్రి, ఇంకొకరు హద్దులోని లౌకిక తండ్రి.
భారత్కు అనంతమైన వారసత్వం లభించింది. భారత్ స్వర్గంగా ఉండేది, అది మళ్లీ నరకంగా అయ్యింది. దీనిని ఆసురీ రాజ్యం అని అంటారు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉంటుంది. ఒక్క శివబాబాని స్మృతి చేస్తారు. తండ్రి అంటారు, పిల్లలు పురుషోత్తములుగా అవ్వాలంటే మిమ్మల్ని కనిష్ఠులుగా చేసే విషయాలను వినకండి. ఒక్క తండ్రి నుండే వినండి. అవ్యభిచారి జ్ఞానాన్ని వినండి. ఇతరుల నుండి ఏదైతే వింటారో అదంతా అసత్యమే. తండ్రి ఇప్పుడు మీకు సత్యం వినిపించి పురుషోత్తములుగా తయారు చేస్తారు. ఆసురీ విషయాలను మీరు వింటూ వింటూ కనిష్ఠులుగా అయిపోయారు. వెలుగు బ్రహ్మ యొక్క పగలు మరియు అంధకారం బ్రహ్మ యొక్క రాత్రి. ఈ పాయింట్లన్నింటినీ ధారణ చేయాలి. ప్రతి విషయంలోనూ నంబర్ వారుగా ఎలాగా ఉంటారు? కొందరు డాక్టర్లు ఒక ఆపరేషన్కు పది ఇరవై వేలు తీసుకుంటారు. కొందరికి తినడానికి కూడా ఏమీ ఉండదు. బ్యారిస్టర్లు కూడా ఈ విధంగా ఉంటారు. మీరు కూడా ఎంతగా చదువుకుంటారో మరియు చదివిస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. తేడా అయితే ఉంటుంది కదా. దాసదాసీల్లో కూడా నంబర్వారుగా ఉంటారు. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను ఎంత చదువుతున్నాను? భవిష్య జన్మ జన్మాంతరాలు నేను ఎలా తయారవుతాను? జన్మ జన్మాంతరాలు ఎలా తయారవుతారో కల్పకల్పాంతరాలు అలాగే తయారవుతారు. అందుకే చదువుపై పూర్తి అటెన్షన్ ఉంచాలి. విషాన్ని తాగడం పూర్తిగా వదిలేయాలి. మురికి పట్టిన వస్త్రాలను భగవంతుడొచ్చి శుభ్రం చేస్తారు అని సత్యుగంలో అనరు. ఈ సమయంలో అందరి వస్త్రాలు కుళ్ళిపోయాయి, తమో ప్రధానంగా ఉన్నాయి కదా. ఇది కూడా అర్థం చేయించాల్సిన విషయం కదా. అందరికన్నా పాత వస్త్రం ఎవరిది? మనదే. మనం ఈ శరీరాన్ని మారుస్తూ ఉంటాము. ఆత్మ పతితంగా అవుతూ ఉంటుంది. శరీరం కూడా పతితంగా పాతగా అవుతూ ఉంటుంది. శరీరాన్ని మార్చాల్సి ఉంటుంది. ఆత్మ అయితే మారదు. శరీరం వృద్ధాప్యంలోకి చేరుకుంటుంది, మృత్యు జరుగుతుంది. ఇది కూడా డ్రామాగా తయారు చేయబడి ఉంది. అందరికీ పాత్ర ఉంది. ఆత్మ అవినాశి. నేను శరీరాన్ని వదులుతాను అని ఆత్మే స్వయం అంటుంది. దేహి అభిమానులుగా అవ్వాల్సి ఉంటుంది.
మనుషులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. అర్ధకల్పం దేహాభిమానులుగా ఉంటారు. ఆ తర్వాత అర్ధకల్పం దేహీ అభిమానులుగా ఉంటారు. దేహీ అభిమానులుగా అయిన కారణంగా సత్యుగ దేవతలకు మోహజీతులు అనే టైటిల్ లభించింది. ఎందుకంటే అక్కడ ఎలా భావిస్తారంటే, నేను ఆత్మను, ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకోవాలి. మోహజీతుడైన రాజు కథ కూడా ఉంది కదా. తండ్రి అర్థం చేయిస్తున్నారు, దేవీ దేవతలు మోహజీతులుగా ఉంటారు. ఎంతో సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకోవాలి. పిల్లలకు జ్ఞానమంతా తండ్రి ద్వారా లభిస్తూ ఉంది. మీరే చక్రంలో తిరిగి ఇప్పుడు మళ్లీ వచ్చి కలుసుకున్నారు. ఇతర ధర్మాల్లోకి ఎవరైతే కన్వర్ట్ అయిపోయారో వారు కూడా వచ్చి కలుసుకుంటారు. ఎంతో కొంత తమ వారసత్వాన్ని తీసుకుంటారు. వారి ధర్మమే మారిపోయింది కదా. ఎంతకాలం ఆ ధర్మంలో ఉన్నారో తెలీదు. రెండు మూడు జన్మలు తీసుకుని ఉండొచ్చు. ఎవరినైనా హిందూ నుండి ముసల్మాన్గా చేసినట్లయితే వారు ఆ ధర్మంలోకే వస్తూ ఉంటారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇవి కూడా విస్తారమైన విషయాలు. తండ్రి అంటారు, ఇన్ని విషయాలను గుర్తుంచుకోలేకపోతే అచ్చా, కనీసం స్వయాన్ని బాబాకు బిడ్డగా అయినా భావించండి. మంచి మంచి పిల్లలు కూడా మర్చిపోతారు, తండ్రిని స్మృతే చెయ్యరు. ఇందులోనే మాయ మరపింపచేస్తుంది. మీరు కూడా ఇంతకు ముందు మాయకు దాసులుగా ఉండేవారు కదా. ఇప్పుడు ఈశ్వరునికి చెందినవారిగా అవుతారు. డ్రామాలో ఆ పాత్ర ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మైన మీరు మొట్టమొదటి శరీరంలోకి వచ్చినప్పుడు పవిత్రంగా ఉండేవారు. మళ్లీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితంగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ తండ్రి అంటున్నారు, నష్టోమోహులుగా అవ్వండి. ఈ శరీరంపై కూడా మోహం ఉంచుకోకండి. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచం పట్ల అనంతమైన వైరాగ్యం కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకునేవారే. అందుకే ఈ పాత ప్రపంచాన్నే మర్చిపోండి. మనం అశరీరిగా వచ్చాము, మళ్ళీ ఇప్పుడు అశరీరిగా అయి తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ప్రపంచమే అంతమవ్వనున్నది. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి.
నన్నొక్కరినే స్మృతి చేయండి అని శ్రీకృష్ణుడైతే అనలేరు. శ్రీకృష్ణుడు సత్యుగంలో ఉంటారు. తండ్రి అంటారు, నన్ను మీరు పతిత పావన అని కూడా అంటారు, కావున ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. పావనంగా అయ్యేందుకు నేను ఈ యుక్తిని తెలియజేస్తాను. కల్పకల్పం కొరకు యుక్తిని తెలియజేస్తాను. ప్రపంచం పాతగా అయినప్పుడు భగవంతుడు రావాల్సి ఉంటుంది. మనుషులు డ్రామా ఆయువును బాగా పెద్దగా చూపించారు. కావుననే మనుషులు దీన్ని పూర్తిగా మర్చిపోయారు. ఇది సంగం యుగమని, ఇది పురుషోత్తములుగా తయారయ్యే యుగమని మీకిప్పుడు తెలుసు. మనుషులైతే పూర్తిగా ఘోర అంధకారంలో పడి ఉన్నారు. ఈ సమయంలో అంతా తమో ప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. మీరే అందరికన్నా ఎక్కువ భక్తి చేశారు. ఇప్పుడు భక్తి మార్గం సమాప్తమవుతుంది. భక్తి మృత్యులోకంలో ఉంది. ఆ తర్వాత అమరలోకం వస్తుంది. ఈ సమయంలో జ్ఞానాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత భక్తి యొక్క నామరూపాలుండవు. ఓ భగవంతుడా, ఓ రామా, ఇవన్నీ భక్తి మార్గపు పదాలు. ఇక్కడ ఏ శబ్దమూ చేయకూడదు. తండ్రి జ్ఞానసాగరుడు, వారు శబ్దమేమీ చెయ్యరు. వారిని సుఖశాంతుల సాగరుడనే అంటారు. మరి వినిపించేందుకు కూడా వారికి శరీరం కావాలి కదా. భగవంతుడి భాష ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. బాబా అన్ని భాషల్లోనూ మాట్లాడతారని కాదు, అలా కాదు. వారి భాష హిందీ. బాబా ఒకే భాషలో అర్థం చేయిస్తారు. దానిని మీరు ఇతర భాషల్లోకి అనువాదం చేసి చెప్తారు. విదేశీయులు మొదలైన వారు ఎవరు కలిసినా వారికి తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. త్రిమూర్తి చిత్రంపై అర్థం చేయించాలి. ప్రజాపిత బ్రహ్మకు ఎంతమంది బ్రహ్మ కుమార కుమారీలున్నారు? ఎవరైనా వస్తే ముందుగా వారిని అడగండి, మీరు ఎవరి వద్దకు వచ్చారు? బోర్డు పైనైతే ప్రజాపిత అని రాసి ఉంది. ప్రజాపిత అనగా రచించేవారు. కాని వారిని భగవంతుడు అని అనలేరు. భగవంతుడు అని నిరాకారుణ్ణే అంటారు. ఈ బ్రహ్మ కుమార కుమారీలు బ్రహ్మ యొక్క సంతానము. మీరిక్కడికి ఎందుకు వచ్చారు? మా తండ్రితో మీకేం పని? తండ్రితో పిల్లలకే పనుంటుంది కదా.
మనకు తండ్రి గురించి బాగా తెలుసు. సన్ షోస్ ఫాదర్, కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అని అంటూ ఉంటారు. మనము వారి పిల్లలము. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పురుషోత్తములుగా అయ్యేందుకు కనిష్ఠులుగా తయారు చేసే ఆసురీ విషయాలేవైతే ఉంటాయో వాటిని వినకూడదు. ఒక్క తండ్రి నుండే అవ్యభిచారి జ్ఞానాన్ని వినాలి. రెండవ పాయింట్, నష్టోమోహులుగా అయ్యేందుకు దేహి అభిమానులుగా అయ్యే పూర్తి పూర్తి పురుషార్థం చేయాలి. ఇది పాత దుఃఖమిచ్చే ప్రపంచమని బుద్ధిలో ఉండాలి. దీన్ని మర్చిపోవాలి. దీనిపై అనంతమైన వైరాగ్యం ఉండాలి. వరదానము, సంగం యుగం యొక్క సర్వప్రాప్తులను స్మృతిలో ఉంచుకుని ఎక్కే కళను అనుభవం చేసే శ్రేష్ఠ ప్రారబ్ధి భవ. పరమాత్మ మిలనం మరియు పరమాత్మ జ్ఞానం యొక్క విశేషత ఏమిటంటే అవినాశీ ప్రాప్తులు లభించడం. సంగంయుగం పురుషార్థి జీవితం మరియు సత్యుగం ప్రారబ్ధి జీవితం అని కాదు. సంగంయుగం యొక్క విశేషత ఏమిటంటే ఒక్క అడుగు వేయండి మరియు వేలాది అడుగులను ప్రారబ్ధంగా పొందండి. కావున మీరు కేవలం పురుషార్థులు కారు, మీరు శ్రేష్ఠ ప్రారబ్ధులు. ఈ స్వరూపాన్ని సదా ఎదురుగా ఉంచుకోండి. ప్రారబ్ధాన్ని చూస్తూ సహజంగానే ఎక్కే కళను అనుభవం చేస్తారు. పొందాల్సిందేదో పొందేశాము అనే ఈ పాటను పాడుతూ ఉన్నట్లయితే గుటకలు మింగడం మరియు కునుకుపాట్లు పడడం నుండి రక్షింపబడతారు. స్లోగన్: బ్రాహ్మణుల శ్వాస ధైర్యము. దీని ద్వారా కఠినాతి కఠినమైన కార్యాలు కూడా సహజమవుతాయి. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. బ్రహ్మబాబాను చూశారు కదా, వారు తండ్రితో పాటు స్వయాన్ని సదా కంబైన్డ్ రూపంలో అనుభవం చేశారు మరియు చేయించారు. ఈ కంబైన్డ్ స్వరూపాన్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఇటువంటి సుపుత్రులైన పిల్లలు సదా స్వయాన్ని తండ్రితో పాటు కంబైన్డ్గా అనుభవం చేస్తారు. వారిని వేరు చేసే శక్తి ఏదీ లేదు. ఓం శాంతి.